ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba అందరి వారి ఛానల్. ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడూ కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి రాత్రి వేళ సమయంలో మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు మనం చూద్దామండి. చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, అదే మీ అందరికీ తెలిసిందేనండి, మన ఎప్పట్లాగే మన బాబా చెప్పినట్టుగా నేను ప్రతి గురువారం కూడా ఈ సాయి అన్నదానం చేస్తున్నానండి. ఈ సాయి అన్నదానానికి నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు కూడా సహాయం చేస్తున్నారు. వారితో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు కూడా సహాయం చేయాలి అనుకున్నవారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ద్వారా మీకు తోచినంత వరకు కూడా సహాయం చేయగలరు. మీరు పంపించిన ప్రతి ఒక్క రూపాయి కూడా చాలా విలువైనదండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకొని మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఈ రోజు వచ్చేసి రాత్రి వేళ సమయంలో మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, ఆందోళన చెందకు, నీకు నేను తోడుగా ఉన్నాను కదా. అనుకున్న పని అవ్వకపోతే ఇక్కడితో నా జీవితం అంతా అయిపోయింది అని అను అనుకుంటున్నావు కదా బిడ్డ. ఎందుకు అలా అనుకుంటున్నావు బిడ్డ? నాపై నమ్మకం ఉంచావు కదా, నేనుండగా నీకు ఎందుకు అన్యాయం చేస్తాను? ఎందుకు నీ జీవితం చీకటిమయం చేస్తాను బిడ్డ? కాస్తంత ఓర్పు సహనంతో ఉండు. అంతా అయిపోయింది నీ జీవితంలో, ఇంకా నీకు సంతోషం అనేది ఉండదు. ఇప్పుడు నువ్వు కోరుకున్నది జరగకపోతే ఇంకా సంతోషం అనేది లేదు అని ఎందుకు అనుకుంటున్నావు బిడ్డ? అసలు నువ్వు కోరుకున్నది ఎందుకు జరగదని అనుకుంటున్నావు? నాకు అప్పచెప్పిన బాధ్యత నేను నెరవేరుస్తాను. ఏ ఆఖరి నిమిషం దాకా కూడా నీకు టైం ఉంది బిడ్డ. అప్పటి వరకు కాస్త ఓర్పు సహనంతో ఎదురు చూస్తూ ఉండు. నువ్వు కోరుకున్న జీవితం నీకు రావడానికి ఒక్క నిమిషం కూడా పట్టదు. ఆ ఒక్క నిమిషం చాలు బిడ్డ, నీ తలరాతను మార్చే జీవితం నీ సొంతం అవ్వడానికి. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డ, పొయ్యి మీద పెట్టిన అన్నం ఉడకటానికి చాలా టైం పడుతుంది. అది ఉడికితే కదా బిడ్డ మీరు తినేది. పొయ్యి మీద బియ్యం కడిగి పెట్టాలి, కాసేపు ఉండాలి. మనం దాన్ని మధ్య మధ్యలో చూసి దాన్ని కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి చూసుకోకపోతే చేయి కాలే అవకాశం కూడా ఉంటుంది. ఆ సమయంలోనే జాగ్రత్తగా వండుకోవాలి. దాన్ని వండితేనే నువ్వు కడుపు నిండా భోజనం చేయగలవు. భోజనం చేస్తేనే నువ్వు జీవితకాలం సం ఆరోగ్యంగా బతకగలవు కదా బిడ్డ.
ఒక్క పూట భోజనానికే ఇంత సమయం పడుతుంది. అది వండేటప్పుడు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలాంటిది నీ జీవితంలో నువ్వు కోరుకున్నది సాధించడానికి చిన్న చిన్న ఆటంకాలు అన్నీ కూడా వస్తాయి. వాటిని చూసి భయపడుతూ వెనక అడుగు వేస్తే నువ్వు కోరుకున్నది ఎలా సాధిస్తావు? ఇప్పుడు నువ్వు కోరుకున్నది సాధించలేక వెనకడుగు వేస్తున్నావు. అది ఏమాత్రం కూడా మంచిది కాదు బిడ్డ. నీ వెంట నేను నీకు తోడుగా ఉన్నాను. నీలో నీకు తెలియని కొండంత బలముంది, దాన్ని బయటికి తీసురా. నువ్వు ఇప్పుడు అబ్బా చాలా భయపడుతున్నావు, ఆందోళన చెందుతున్నావు కదా. నువ్వు ఈ సమయంలో నీకు సరై సరైన ఆలోచన అనేది నీకు కనిపించడం లేదు, అనిపించడం లేదు. నువ్వు కోరుకున్నది సాధించడానికి నేను నీకు ఎన్నో అవకాశాలు ఇచ్చాను. ఆ అవకాశాలు నీ చేతులారా నువ్వే కొన్ని పాడు చేసుకున్నావు తల్లి. అయినా సరే నేను అలా విడిచిపెట్టనమ్మా. నువ్వు కోరుకున్నది నీ దాకా రప్పించేదాకా నేను వదిలిపెట్టను తల్లి. నేను చెప్పినట్టుగా ప్రశాంతంగా ఉండు. ఒక్క నిమిషం చాలు అని నేను చెప్పాను కదా, ఆ ఒక్క నిమిషం దాకా నువ్వు కాస్త ఓర్పు సహనంతో నిదానంగా ఉన్నావంటే అంత మంచి జరుగుతుంది. ఇప్పుడు నువ్వు అనుకోవచ్చేమో, బాబా ఆ ఒక్క నిమిషం ఇప్పుడు ఎందుకు రాదు, ఎప్పుడు దాకా ఎందుకు ఆగడం బాబా, అప్పుడు దాకా నేను నరకం భరించలేకపోతున్నాను, నేను కోరుకున్నది జరిగేటట్టుగా చేస్తాను అను అంటున్నావు కదా, అదేదో ఇప్పుడే చేయొచ్చు కదా బాబా అని అనుకుంటున్నావు కదా తల్లి. అయితే వినమ్మా, నీకు కొన్ని పాపకర్మలు నిన్ను వెంటాడుతూ ఉన్నాయి. అవి ఉన్నంత కాలం కూడా నువ్వు ఇలాగా చిన్న చిన్న ఆటంకాలు నీకు ఎదురొస్తూ ఉంటాయి, నువ్వు బాధపడుతూ ఉంటావు. ఆటంకాలు ఎందుకు వస్తున్నాయి, పాపకర్మలు నన్ను ఎందుకు వెంటాడుతున్నాయి బాబా, నేను ఏ తప్పు చేయలేదు కదా అని అనుకుంటున్నావు. నీకు తెలిసి నువ్వు ఏ పొరపాటు ఏ తప్పు చేయకపోయినా తెలియకుండానే కొన్ని తప్పులు పొరపాట్లు చేశావు బిడ్డ. నువ్వు ఎంత పుణ్యం చేసినా పాపం అనేది చిన్నది ఉంటే చాలు, ఆ పుణ్యం అంతా కూడా పోగొడుతుంది. గిన్నెడు పాలలో ఒక చిటికెడంత ఉప్పు వేస్తే పాలన్నీ ఎలా విరిగిపోతాయో అలాగే పుణ్యమంతా కూడా నువ్వు సంపాదించుకుని ఒక్క పాపం చేసినా చాలు, నువ్వు చేసిన ఆ పుణ్యం అంతా కూడా పోతుంది బిడ్డ. నీ జీవితానికి ఏది మంచిదో నాకు తెలుసు, అది నేను తప్పకుండా ఇస్తాను. నువ్వు అనుకుంటున్నావు కదా నీకున్న అన్ని దారులు మూసుకుపోయాయి, అటు నుంచి కూడా ఎటువంటి సమాధానం లేదు, అసలు ఆ వ్యక్తికి నేను గుర్తున్నానా లేదా, ఆ వ్యక్తి నా దగ్గర అబద్ధాలు చెప్తున్నాడేమో అని అనుకుంటున్నావు. ఒక వ్యక్తిలో మార్పు కోసం కూడా నువ్వు ఎదురు చూస్తున్నావు కదా. నేను నీకు మాట ఇచ్చాను మిమ్మల్ని కలుపుతానని, అదేవిధంగా నా మీద నువ్వు నమ్మకంతో ఎదురు చూస్తూ ఉన్నావు. అలాంటి సమయంలో నీకు నేను అన్యాయం ఎందుకు చేస్తాను బిడ్డ? గుర్తుపెట్టుకో, ఆఖరి నిమిషం దాకా కూడా నీకు సమయం టైం అనేది ఉంది. ఆఖరి నిమిషం దాకా పోరాడు తల్లి. నువ్వు పోరాడితే కనుక నీ చేతులతోనే నువ్వే ఆ వ్యక్తిని దగ్గర చేసుకుంటావు. మీరు నువ్వు అనుకున్నట్టుగానే సంతోషంగా ఉంటావు. నిన్ను కాదు అని వేరే వాళ్ళని వివాహం చేసుకోవాలని వా అతను చూస్తున్నాడని అనుకుంటున్నావు కదా. అతను అనుకుంటే సరిపోదు తల్లి. కొంతమంది వల్ల ఆ వ్యక్తిలో ఆ మార్పు అనేది వచ్చింది. ఆ మార్పు ఎంతో కాలం ఉండదు. ఆ మార్పుని నేను తొలగిస్తాను. నువ్వు ఎంత అలా ప్రేమిస్తున్నావో ఆ వ్యక్తికి నీ పైన అంత ప్రేమ కలిగేలాగా నేను చేస్తాను. నన్ను నమ్మావు కదా, నీ ప్రయత్నం నువ్వు చేయు. నీ చేతుల్లోంచి చేయి జారిపోయినప్పుడు నన్ను పిలువు తల్లి. తప్పకుండా ఆఖరి నిమిషంలో కూడా నీ కోరుకున్న జీవితం నీకు నేను అందిస్తాను. ఫ్రెండ్స్, విన్నారు కదండి ఈ రాత్రి వేళ సమయంలో మన బాబాగారు మనకి అందించిన సందేశం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఈ వీడియో చివరి దాకా చూసినందుకు మీకు ధన్యవాదాలు. అలాగే ఈ సాయి అన్నదానం గురించి కూడా ఒకసారి ఆలోచించండి. మీ ఫ్రెండ్స్కి మీ బంధువులు కూడా చెప్పండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.